Hey all, good morning. మనం ఎవర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పొద్దు పొద్దున్నే జొన్నలతో ఉప్మా చేయాలి అని అనుకున్నాను అనమాట. సో పొద్దున్నే అనుకుంటే సరిపోదు కదా, ఇది మామూలు ఉప్మా కాదు కదా, ఇది జొన్నలతో ఉప్మా అంటే నైటే అనుకోవాలి. జొన్నలతో చేస్తే చాలా బాగుంటుంది, కానీ జొన్నలతో చేయాలి అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి, ఎంప్లాయీస్కి సెట్ అవ్వదు కాబట్టి డైరెక్ట్గా రవ్వే కొనేసుకున్నాను అనమాట. సో jonna ravva వచ్చేసి 115 రూపీస్ కేజీ పడింది. కానీ పర్లేదు, ఇది మాకు చాలాసార్లు వచ్చేస్తుంది. నేను ఒక చిన్న టీ గ్లాసు అంత వేసాను. ఆ టీ గ్లాస్తో ఉప్మా ఇద్దరికి వచ్చేస్తుంది అండ్ చాలాసార్లు వస్తుంది కాబట్టి. ఈ jonna ravvani గట్టిగా పిండేసి ఇడ్లీ రవ్వ కడిగినట్టు కడగకూడదు. చాలా లేతగా నాజూగ్గా అలా అలా వాటర్తో అంటూ ఆ కొంచెం ఇసుక ఇలాంటివి ఉంటాయి కదా, అయిపోయేలాగా కాస్త 4-5 సార్లు కడిగితే బెస్ట్. అలా కడిగిన తర్వాత మనం నానబెట్టుకోవాలన్నమాట నైట్ అంతా. ఈ పక్కన ఏంటా అని చూస్తున్నారా, మొన్న ఈ మధ్య బయట బిస్కెట్స్ అమ్మితే రాగి బిస్కెట్స్, జోవార్ కుకీస్ అమ్మితే అవి కొన్నానమాట. ఊరికే డిస్ప్లే పెట్టాను. సో అంటే మిల్లెట్స్ ఆ విధంగా నేను ప్రిపేర్ అయిపోతున్నా, అటు బిస్కెట్స్ తింటూ ఇటు ఫుడ్ తింటూ. నైట్ నేను 7కి నానబెట్టాను, పొద్దున్న 7కి ఈ ఉప్మా స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో ఇలా అన్ని రకాలు కట్ చేసి పెట్టుకున్నాను వెజిటబుల్స్. ఇంకా కావాలనుకుంటే చాలా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక చిన్న గ్లాస్ అంత ఉప్మాకి చేసి పెట్టుకుంటున్నాను. సో నైట్ నానబెట్టిన ఈ జొన్నలు ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ మాత్రం పడేయకూడదు, అదే మనకి ప్రోటీన్స్ అనమాట. సో అందులో నైట్ అంతా నానబెట్టిన వాటర్ పడేస్తే ఇంకా దానిలో ఉన్న బలం అనేది పోతుంది, అందుకే అదే వాటర్. సో ఒక చిన్న గ్లాస్ జొన్నలకి ఒక చిన్న అదే గ్లాస్తో 2 గ్లాసులు సరిపోతుంది. నేనైతే 3 గ్లాసులు వాటర్ వేస్తాను అనమాట. అంటే ఒక గ్లాస్ జొన్నలకి 3 గ్లాసు వాటర్ కంపల్సరీ. సో ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే ఇప్పుడు మనకి ఒకవేళ జొన్నలు కనుక ఉడకలేదనుకోండి, మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది. నేను అసలు ఈ జొన్నలు స్టార్ట్ చేసిందే నా bloating ఇష్యూస్ కోసం అనమాట. ఎవరికైతే gut ఇష్యూస్, ఇలా కడుపు ఉబ్బరం ఇట్లాంటివి ఉంటాయో వాళ్ళకి ఫైబర్ తక్కువ ఉండటం వల్ల, అంటే పీచు పదార్థాలు తక్కువ ఉండటం వల్ల డైజెస్టివ్ ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి. ఇలాంటి డైజెస్టివ్ ఇష్యూస్ రాకూడదంటే కొంచెం మిల్లెట్స్ అనేది యాడ్ చేసుకోవాలి మనం తినే ఫుడ్స్లో. అందుకే నేను ఈ మిల్లెట్స్ యాడ్ చేసుకున్నా. ఈ మిల్లెట్స్ మళ్ళీ ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. అది సరిగ్గా ఉడకకపోతే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది, కడుపు ఇబ్బంది అవుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే నేను 2 విజిల్స్ హైలో పెట్టేసి 2 విజిల్స్ ఏం చేస్తాను. ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, మొత్తం 3 గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా 3 విజిల్స్ మొత్తం పోయిన తర్వాత చక్కగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. నేను తాలింపు అనేది విడిగా వేయలేదు, అదే ప్రెషర్ కుక్కర్లో చక్కగా నెయ్యి వేసేసి అల్లం పేస్ట్ వేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ నేను చూపించినవన్నీ కూడా వేసేసి ఇగో లాస్ట్లో ఉప్మా రెడీ అయిపోయాక నిమ్మకాయ అనేది జ్యూస్ వేసేసుకుంటే సో సి విటమిన్ కూడా వస్తుంది. చక్కగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది మనకి. కలర్ఫుల్ టేస్టీ ఉప్మా రెడీ అయిపోయింది కదా. సో ఇలాంటివి ఎన్నో చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.